నా ఐడెంటిటీతో గెలిచిన రెండు వేల పద్నాలుగులో. కారణం, రెండు వేల పద్నాలుగులో నీ పార్టీ అధికారంలోకి వచ్చింది, నా పార్టీ ఓడిపోయింది. మేము అరవై ఏడు మందిమే గెలిచింది, మిగిలిన నూట పది మంది మేము ఓడిపోయినాం. మరి అరవై ఏడు మంది గెలిచిన మా పార్టీ ఓడిపోయి అరవై ఏడు మంది గెలిచినప్పుడు proddaturలో నేను గెలిచినానంటే అర్థం నాకు ఐడెంటిటీ ఉంది. రాచమల్లు అనేవాడు మా నాయకునిగా ఉండడానికి అర్హుడు, ప్రజాసేవ చేయడానికి సామర్థ్యం ఉంది, ఇతను మంచివాడు అని చెప్పి నా ఐడెంటిటీని గుర్తించి ఆ రోజు ప్రజలు ఓటేసినారు. అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గాలి వచ్చింది కాబట్టి ఆ గాలిలో యాభై వేలతో గెలిచిన నేను. అది నా గొప్పతనం ఏం కాదు. రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు గెలిచిందైతే గాలి అని అనకూడదుగా, సునామీలో గెలిచినావు నువ్వు. ఇంక అసలు నీకు అర్హతే లేదు గెలిచడానికి. ఇంక నీకున్నే చెడ్డ పేరు, నీ కొడుకునే చెడ్డ పేరు అయితే proddaturలో ఏ రాజకీయ పార్టీకి ఏ నాయకునికి లేదు మీకున్నే చెడ్డ పేరు. నీ ఎంతకు నువ్వు అనుకుంటున్నావు మంచి పేరు మంచి పేరు అని. నీకు చెడ్డ పేరు ఉందో మంచి పేరు ఉందో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నీకు ఓపిక ఉండి చంద్రబాబు నాయుడు నీ వృద్ధాప్యాన్ని కూడా గౌరవించి మళ్ళీ టికెట్ ఇవ్వగలిగితే ఇరవై తొమ్మిదిలో నువ్వు గెలుచావో ఓడుతావో, డెబ్బై వేల ఓట్లతో ఓడుతావో నీకే తెలుస్తుంది. కాబట్టి గెలుపు ఓటమును నిర్ణయించేది పెద్ద ఆయన చెప్పినట్టు కాదు. పెద్ద ఆయన మీద ఈ ఊరి ప్రజలకు సదభిప్రాయం ఏమీ లేదు. అభివృద్ధి నిరోధకుడని ఉంది, ఆయన కుమారుని మీద క్రిమినల్ అని ఉంది, ఆయన కుమారుని మీద పూర్తిగా డబ్బు మనిషి అంగడి ఓపెన్ చేసినాడు అనేది ఉంది పెద్ద ఆయన. ఇది.